Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే, సో ప్రధానంగా భారత్ పాక్ యుద్ధ నేపథ్యంలో చాలా వరకు అయితే భారత్కు రక్షణగా సుదర్శన చక్రం, పాక్ యుద్ధ విమానాలు, మిసైళ్లు ధ్వంసం, ఇలా ఈ విధంగా పైన పైన హెడ్డింగ్ చూస్తూ సో మనకు మర్చిపోవడం జరుగుతుంది. ఇందులో ఖచ్చితంగా మనకు ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి సో కరెంట్ అఫైర్ల భాగంగా చూసుకుంటే ఇందులో ఏ మిసైల్స్ వాడడం జరిగింది, సో మనకు ఇందులో ఏ మిసైల్స్ యొక్క ప్రత్యేకత ఏ విధంగా ఉంది, సో వాటిని ఎక్కడ ప్రయోగించడం జరిగింది, సో వాటి యొక్క ప్రత్యేకత ఏంటి అనే విషయాన్ని అయితే ఖచ్చితంగా ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. సో ప్రజెంట్ అయితే మనకు సుదర్శన చక్ర ప్రత్యేకతలు ఇవే అంటూ ప్రధానంగా సుదర్శన చక్రం ప్రయోగించడం జరిగింది అంటూ వార్త అయితే వస్తుంది. సో కాబట్టి దానికి సంబంధించిన ప్రత్యేకతలు ఈ విధంగా మనకు చాలా డిఫెన్స్కి సంబంధించి చాలా ఆయుధాలు ఉన్నాయి. సో వాటికి సంబంధించి కూడా పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మనకు సుదర్శన చక్రగా S-400 air defence system అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు దీని ట్రాకింగ్ రేంజ్ అయితే 600 కిలోమీటర్లు. సో వీటి యొక్క ప్రత్యేకతలు, సో ఇందులో వాడే సిస్టమ్స్, అదేవిధంగా వాటికి పేర్లు ఏ విధంగా పెట్టడం జరిగింది, సో మనకు ఏ దేశం నుంచి వాటిని ఇంపోర్ట్ చేసుకున్నారు, సో మన దేశంలో ఏ సంస్థ నుంచి ఏవి తయారు చేయడం జరిగింది అనే విషయాలను అయితే మీరు ఖచ్చితంగా పేపర్లో చూసి కొంత తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు బుక్స్ చదివితే మనకు బట్టి పట్టినట్టుగా ఉంటుంది కాబట్టి సో మనకు యుద్ధం జరుగుతున్నప్పుడే వీటికి సంబంధించిన విషయాలపైన కొంత ఫోకస్ చేస్తే ఈజీగా మనకు గుర్తుండే అవకాశం ఉంటుంది. సో కాబట్టి వీటికి సంబంధించిన ప్రత్యేకమైన వీడియో అయితే మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ప్రజెంట్ అందుబాటులో మీరు పేపర్ చదివేటప్పుడు కూడా వీటికి సంబంధించిన పూర్తి వివరాల మీద కొంత ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మనకు భారత్ పాకిస్తాన్లోని ఏ ఏ ప్రాంతాలపైన దాడి చేసింది, సో అవి వరుస క్రమాన్ని కూడా ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మనకు రాబో రోజుల్లో మనకు స్టేట్మెంట్ ఆధారంగా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించిన ప్రతి పాయింట్ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. పాకిస్తాన్ మరియు జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన పేర్లు కొంత మనకు వాడుకలో ఉండవు కాబట్టి కొంత గుర్తుంచుకోవడం కష్టం అనిపిస్తుంటుంది. సో ఒకటికి రెండు సార్లు చూస్తే ఈజీగా గుర్తుండే అవకాశం ఉంటుంది. సో వాటికి సంబంధించిన పేర్లను అదేవిధంగా వరుస క్రమాన్ని కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సర్వేయర్లకు శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ వార్త చూసుకోవచ్చు. సో వీటికి సంబంధించి ఈ నెల 5 నుంచి 17 వరకు దరఖాస్తు చేసుకోవాలంటూ మనకు మీ సేవా కేంద్రాల్లో అప్లికేషన్స్ అందుబాటులో ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ నెల 26 నుంచి జూలై 26 వరకు అంటే 50 పని దినాల్లో శిక్షణ ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో దాదాపుగా మనకు లైసెన్స్డ్ సర్వేలకు సంబంధించి 5,000 మందికి శిక్షణ ఇవ్వనున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు మీ సేవా కేంద్రాల ద్వారా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన అప్లికేషన్స్ లైసెన్స్డ్ సర్వేకి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అయితే ఈ విధంగా ఉంది. సో మీరు మీ సేవ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా సో దీనికి సంబంధించిన గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒకసారి దీనికి సంబంధించి కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించిన పూర్తి వీడియో అయితే ప్రత్యేకమైన వీడియో మన ఛానల్లో అందుబాటులో ఉంచుతాను. సో ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు సెలెక్టెడ్ క్యాండిడేట్ యొక్క లిస్ట్ అయితే May 22న డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ట్రైనింగ్ మాత్రం May 26 నుంచి స్టార్ట్ అవుతుందంటూ చూసుకోవచ్చు. 100 రూపాయలు మీ సేవ ద్వారా పే చేసి అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంచుతాను. ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కాలుష్య నియంత్రణ మండలిలో పోస్టుల ఖాళీపై సుప్రీం సీరియస్ అంటూ వార్త చూసుకోవచ్చు. 4 రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలకు ధిక్కరణ నోటీసులు అంటూ ఇవ్వడం జరిగింది. మన రాష్ట్రంలో కూడా కొన్ని ఖాళీలు ఉన్నాయి. సో వాటికి సంబంధించి కూడా ఫిలప్ చేసే ప్రయత్నం జరగాలి. సో నిరుద్యోగులకు కొంత ఉపాధి కల్పనకైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా హైకోర్టులో ఖాళీలపై సుప్రీం ఆందోళన అంటూ వార్త చూసుకోవచ్చు. సిఫార్సులను కేంద్రం వెంటనే ఓకే చేయాలని సూచన అంటూ ఇవ్వడం జరిగింది. కోర్టులలో కేసులు పెండింగ్లో ఉండడంతో జడ్జి నియామకాలకు సంబంధించి కొంత ప్రభుత్వం కూడా త్వరగా నిర్ణయం తీసుకోవాలంటూ కూడా మనకు సుప్రీంకోర్టు అయితే పేర్కొనడం జరిగింది. సో ఇది లాకు సంబంధించిన వారికి కొంత వెసులుబాటు అయితే అనుకు చెప్పుకోవచ్చు. అదేవిధంగా దేశంలో మొట్టమొదటి అమెరికా వర్సిటీ క్యాంపస్ అంటూ కూడా చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. దేశంలో మొట్టమొదటిసారిగా అమెరికా వర్సిటీ ఒకటి క్యాంపస్ ఏర్పాటు చేయనుందంటూ చూసుకోవచ్చు. షికాగోలోని Illinois Institute of Technology campus ఏర్పాటుకు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అయితే అనుమతి మంజూరు చేసింది. సో ముంబైలో ఏర్పాటయ్యే ఈ క్యాంపస్ 2026 నుంచి కంప్యూటర్ సైన్స్ మరియు ఇంజనీరింగ్, బిజినెస్ వంటి డిమాండ్ ఉన్న విభాగాల్లో గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ కోర్సును ప్రారంభించనుందంటూ చూసుకోవచ్చు. సో కాబట్టి ఏ దేశానికి చెందింది, ఏ యూనివర్సిటీ క్యాంపస్ మన దేశంలో ఏర్పాటు కాబోతుందనే విషయాన్ని అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా 703 హాస్టల్లో ఖాళీల భర్తీ అంటూ వార్త చూసుకోవచ్చు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని 703 హాస్టల్లో ఖాళీగా ఉన్న పోస్టులన్నీ ఫిలప్ చేశామంటూ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే పేర్కొనడం జరిగింది. సో కొత్తగా నియమితులైన 132 మంది హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు మంత్రి పొన్నం ప్రభాకర్ గురువారం సెక్రటేరియట్లో నియామక పత్రాలు అందజేశారంటూ చూసుకోవచ్చు. మొత్తానికైతే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు సంబంధించి 703 హాస్టల్లో ఖాళీల భర్తీ చేయడం జరిగిందంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మనం పాటించుకుంటే కూడా మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు అపాయింట్మెంట్ ఆర్డర్లు అంటూ వార్త చూసుకోవచ్చు. దానికి సంబంధించిన నియామక పత్రాలు అయితే అందజేయడం జరిగింది. అదేవిధంగా ఏఈలు మరియు జేటీఓల జీవితాలతో ఆటలొద్దంటూ వార్త చూసుకోవచ్చు. అపాయింటెడ్ లెటర్స్ కోసం ఎదురుచూపుల మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అంటూ ఇవ్వడం జరిగింది. సో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించి నియామక పత్రాలు అయితే అందజేయడం జరిగింది. అదేవిధంగా ఏఈలు జేటీఓలకు సంబంధించి కూడా నియామక పత్రాలు అందజేయాలంటూ మనకు ప్రతిపక్షాలు కోరడం జరుగుతుంది. మనకు ఇరిగేషన్ శాఖలో 224 ఏఈలు, 199 జేటీఓలుగా ఎంపికైన అభ్యర్థుల పరిస్థితి అధ్వానంగా ఉందంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు 10 రోజుల్లో 5 సార్లు నియామక పత్రాల అందజేత కార్యక్రమాన్ని వాయిదా వేసిందంటూ ఇవ్వడం జరిగింది. సో వీరికి కూడా నియామక పత్రాలు అందజేస్తే బాగుంటుందంటూ మనకు ప్రతిపక్షాలు అయితే కొంత కోరడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నిరుద్యోగులకు డీటీ యాప్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే ఒక మంచి ఆలోచన విధానం. మనకు ఉద్యోగ సమాచారానికి వేదిక, పేరు నమోదుతో అరచేతిలో వివరాలు. సో మొత్తానికైతే రాష్ట్రంలో డీటీ యాప్ను నిరుద్యోగులైతే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో మనకు కంపెనీల చుట్టూ తిరిగే బదులు మనం డీట్లో అంటే మనకు డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫ్ తెలంగాణలో అప్లికేషన్ చేసుకుంటే మనకు ఏ కంపెనీలో ఏ వేకెన్సీ ఉన్నా మన మొబైల్కి ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. సో దాంతో మనం అప్రోచ్ అవ్వచ్చు. ఇదైతే మంచి అవకాశం. సో నిరుద్యోగులు ఎవరున్నా దీనికి సంబంధించిన విధి విధానాల కోసం అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మోడల్లో ఇంటర్ ప్రవేశాలంటూ వార్త చూసుకోవచ్చు. ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ ఈ నెల 20 వరకు గడువు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రతిభ రిజర్వేషన్ ఆధారంగా ఎంపిక ఉంటుందంటూ చూసుకోవచ్చు. సో రాష్ట్రంలో అయితే మోడల్ స్కూల్లో ఇంటర్ ప్రవేశాలకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. 10th class అయిపోయిన వారు అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రధాని మోదీతో అజయ్ బంగా భేటీ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు పాకిస్తాన్ భారత్ యుద్ధ నేపథ్యంలో కరెంట్ అఫైర్లో కూడా చాలా మెయిన్ కీలకమైన పాయింట్స్ అయితే రావడం జరుగుతుంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. ఒప్పందానికి మధ్యవర్తిగా ఉన్న ప్రపంచ బ్యాంక్ అంటూ ఇవ్వడం జరిగింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్తో సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేసిన నేపథ్యంలో ప్రపంచ బ్యాంకు గ్రూపు అధ్యక్షుడు అజయ్ బంగా గురువారం ప్రధాని నరేంద్ర మోదీని కలుసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత్ వైమానిక దాడులు జరిపిన మరుసటి రోజే ఈ సమావేశం జరగడం ప్రాధాన్యత సంతరించుకుందంటూ ఇవ్వడం జరిగింది. మనకు 9 ఏండ్ల పాటు సుదీర్ఘంగా సాగిన చర్చలకు ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వం వహించిందంటూ కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికి ప్రతి పాయింట్ కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కరెంట్ అఫైర్లో భాగంగా పాయింట్ టు పాయింట్ అడగొచ్చు, లేదంటే స్టేట్మెంట్ రూపంలో సరైనవేవి సరైనవి కావు అని చెప్పి అడిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి పాయింట్ని క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సిబిఐ డైరెక్టర్ పదవీ కాలం పొడిగింపు అంటూ వార్త చూసుకోవచ్చు. Central Bureau of Investigation CBI director Praveen Sood పదవీ కాలాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే పొడిగించింది. దీంతో మరో ఏడాది పాటు ప్రవీణ్ సూద్ సిబిఐ డైరెక్టర్ పదవిలో కొనసాగనున్నారంటూ చూసుకోవచ్చు. సిబిఐ కొత్త డైరెక్టర్ ఎంపికపై ప్రధాని నరేంద్ర మోదీ మరియు సిజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా, లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీతో కూడిన కమిటీ మే 5న సమావేశమై సూద్ పదవీ కాలాన్ని పొడిగించాలని ప్రతిపాదించిందంటూ చూసుకోవచ్చు. ఈయన 2026 మే 24 వరకు పదవిలో కొనసాగుతారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు అర్హతలు పదవీ కాలం చూసుకుంటే ఇండియన్ పోలీస్ సర్వీస్ ఐపీఎస్కు చెందిన సీనియర్ అధికారులు మరియు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసు హోదాలో ఉన్నవారు దీనికి అర్హులంటూ చూసుకోవచ్చు. సిబిఐ డైరెక్టర్ పదవీ కాలం అయితే సాధారణంగా 2 సంవత్సరాలు ఉంటుంది. అయితే వీరి పదవీ కాలాన్ని ఒక్కో ఏడాది చొప్పున మరో 3 ఏళ్ల వరకు పొడిగించుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో ప్రతి పాయింట్ కీలకమే కాబట్టి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా 10thతో బీఓబీలో ఉద్యోగాలు అంటూ వార్త చూసుకోవచ్చు. బ్యాంక్ ఆఫ్ బరోడా అయితే 10th అర్హతతో 500 ఖాళీలకు సంబంధించి భర్తీ చేయబోతుంది. అప్లికేషన్ లాస్ట్ డేటు May 23 వరకు ఉంది. సో అప్లికేషన్స్ అయితే మే 3 నుంచి ప్రారంభమైనాయి. సో పూర్తి వివరాల కోసం అయితే మనకు బ్యాంక్ ఆఫ్ బరోడా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా 3 ఏళ్ల డిగ్రీ ఇక 4 ఏళ్ళు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు తొలి ఏడాది చదివి మానేస్తే సర్టిఫికేట్ కోర్సు, 2 ఏళ్ళు చదివితే డిప్లొమా, యూజీ పీజీ విద్యలో భారీ మార్పులు ఈ విద్యా సంవత్సరం నుంచే అమల్లోకి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు 4 ఏళ్ల డిగ్రీ విధానం తీసుకురాబోతుంది. మధ్యలో మానేసినా కూడా కొన్ని సర్టిఫికేట్ కోర్సులు అందించబోతుంది. సో పీజీలో కూడా మార్పులు చేయబోతుంది. పిహెచ్డికి 4 ఏళ్ల డిగ్రీ చేసిన వారు ఎలిజిబిలిటీ ఇవ్వడం జరుగుతుంది. చాలా మార్పులు చేస్తూ యూజీసీ అయితే కొత్త నిర్ణయాలు తీసుకురాబోతుంది. దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో మీకు అందుబాటులోకి తీసుకొస్తాను. సో దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న వారైతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వైమానిక దళానికి తిరిగి గగన్ వ్యోమగామి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఆపరేషన్ సింధూర్తో భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్న తరుణంలో భారత మానవ సహిత రోదసి యాత్ర గగన్యాన్కు ఎంపికైన గ్రూప్ కెప్టెన్ అజిత్ కృష్ణన్ను ఆయన యూనిట్కు తీసుకురావాల్సిందిగా భారత వైమానిక దళం ఆదేశించిందంటూ చూసుకోవచ్చు. ఇదే విషయాన్ని ఢిల్లీలో గ్లోబల్ స్పేస్ ఎక్స్ప్లోరేషన్ సదస్సుకు గురువారం హాజరైన అజిత్ కృష్ణన్ కూడా నిర్ధారించారంటూ చూసుకోవచ్చు. తన యూనిట్లో చేరడం కోసం సాధ్యమైనంత త్వరగా ఢిల్లీని వీడుతున్నట్టు వారైతే పేర్కొనడం జరిగింది. సో గగన్యాన్ కోసం సన్నద్ధమవుతున్న తరుణంలో మనకు ఎయిర్ ఫోర్స్ అయితే వెనక్కి పిలవడం జరిగింది. సో ఖచ్చితంగా వీరి గురించి కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఆ న్యాయమూర్తిని అభిశంసించండి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు అభిశంసనకు సంబంధించి వార్తలోకి వచ్చింది కాబట్టి సో కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా పాలిటిక్స్ సంబంధించి గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. జస్టిస్ యశ్వంత్ వర్మ విషయంలో రాష్ట్రపతి మరియు ప్రధానికి సీజేఐ లేఖ అంటూ చూసుకోవచ్చు. న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ నివాసంలో భారీగా నగదు బయటపడడం వ్యవహారంలో ఆయనపై చర్యలకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా సిద్ధమవుతున్నారంటూ చూసుకోవచ్చు. జస్టిస్ వర్మను అభిశంసించాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని ఆయన కోరినట్టు సమాచారం. అభిశంసనకు సంబంధించి పూర్తి వివరాలు కూడా పార్టీలో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి మరి రాష్ట్రపతి, ప్రధాని ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటారనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నూతన పోపుగా రాబర్ట్ ప్రీవోస్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. చరిత్రలో తొలిసారి ఓ అమెరికన్ ఎన్నిక అంటూ ఇవ్వడం జరిగింది. నూతన పోపుగా అమెరికాకు చెందిన 69 ఏళ్ల రాబర్ట్ ప్రీవోస్ట్ ఎన్నికయ్యారు. ఆయన్ను పోప్ లియో 14గా పిలుస్తున్నారంటూ వార్త చూసుకోవచ్చు. 133 మంది కార్డినళ్లు శతాబ్దాల నాటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ అత్యంత రహస్యంగా సమావేశమైన నూతన పోపును ఎన్నుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సూచికగా వాటికన్లోని ప్రాచీన సిస్టమ్ చాపెల్ చర్చి పొగగొట్టం నుంచి తెలుపు రంగు పొగ వెలువడిందంటూ చూసుకోవచ్చు. పోపుగా ఓ అమెరికన్ ఎన్నికవ్వడం చరిత్రలో ఇదే తొలిసారి కాబట్టి సో మనకు పోపు గురించి కొన్ని విషయాలు అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం పాటించుకుంటే నిమిషం ఆలస్యమైన నో ఎంటర్ అంటూ వార్త చూసుకోవచ్చు. 7:30 కల్లా పరీక్ష కేంద్రానికి చేరుకోవాలి. ఈ నెల 12న TG ECET exam, TG ECET convener వెల్లడి అంటూ చూసుకోవచ్చు. మనకు ఈ నెల 12న ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు టీజీ ఈసెట్ ఎగ్జామ్ కండక్ట్ చేయబోతుంది. సో మనకు ఒక నిమిషం ఆలస్యం నిబంధన అయితే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో ముందే చేరుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం పాటించుకుంటే మిస్ వరల్డ్కు సర్వం సిద్ధం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు తెలంగాణలో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించబోతుంది కాబట్టి సో ఖచ్చితంగా కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో ఏర్పాట్లు పూర్తి, రేపటి నుంచి పోటీలు అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి May 31 వరకు ఈ పోటీలు కొనసాగుతాయంటూ కూడా చూసుకోవచ్చు. దాదాపుగా 109 దేశాలకు చెందిన పోటీదారులు, ప్రతినిధులు తెలంగాణకు చేరుకున్నారంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్ల భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ మిస్ వరల్డ్ పోటీలకు సాధారణ ప్రజలకు కూడా అవకాశం ఉంది. దానికి సంబంధించి tourism.telangana.gov.in official వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకుంటే అందులో కొంతమందికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నా సంపాదన అంతా గేట్స్ ఫౌండేషన్ అంటూ వార్త తెలుసుకోవచ్చు. 2045లో దాన్ని మూసివేస్తా అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు బిల్ గేట్స్ యొక్క ఫౌండేషన్ను 2045లో మూసివేయడం జరుగుతుంది. సో కరెంట్ అఫైర్లో భాగంగా ఏదైనా అడిగే అవకాశం ఉంటుంది. మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ కీలక ప్రకటన అంటూ చూసుకోవచ్చు. తనకున్న ఆస్తిలో 99% మొత్తాన్ని రానున్న 20 ఏళ్ళలో గేట్స్ ఫౌండేషన్కు విరాళంగా ఇచ్చేస్తానని మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ గురువారం ప్రకటించారంటూ ఇవ్వడం జరిగింది. సో గేట్స్ ఫౌండేషన్ అయితే 2000 సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని 2045లో మూసివేయడం జరుగుతుందంటూ మనకు పేర్కొనడం జరుగుతుంది. ఇది మనకు గేట్స్ ఫౌండేషన్ సంబంధించి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.